అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. భారతదేశ భూగోళ శాస్త్ర క్లాసులలో భాగంగా ఇదివరకే 12 క్లాసులు చెప్పుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క 13వ క్లాసులో భారతదేశంతో అంతర్జాతీయ సరిహద్దును పంచుకునే మొత్తం దేశాలు 7 అని చెప్పుకున్నాం కదా. మొదటి దేశం బంగ్లాదేశ్, అత్యధిక సరిహద్దు ఉన్నటువంటి దేశం బంగ్లాదేశ్. అదేవిధంగా సెకండ్ చైనా, 3 పాకిస్తాన్, 4 నేపాల్, 5 మయన్మార్, 6 భూటాన్, 7 ఆఫ్ఘనిస్తాన్. అయితే ఇదివరకే బంగ్లాదేశ్ గురించి చెప్పుకున్నాం, అలాగే చైనా గురించి చెప్పుకున్నాం, అలాగే పాకిస్తాన్ గురించి చెప్పుకున్నాం. ఈ యొక్క ఇప్పుడు నేపాల్ దేశం గురించి మీ ముందుకు తీసుకొస్తాను. నేపాల్ బ్రిటిష్ వారి కాలంలో 1816లో ఇండియా నేపాల్ మధ్య కుదిరిన ఒప్పందం సగౌలి ఒప్పందం. 1950లో ఇరు దేశాల మధ్య Treaty of Peace and Friendship అనే ఒప్పందం కుదిరింది. ఎన్నుకోబడిన మొట్టమొదటి అధ్యక్షుడు రామ్ బరన్ యాదవ్. ఈ యొక్క నేపాల్ రాజధాని కాఠ్మాండ్. బౌద్ధమత స్థాపకులు గౌతమ బుద్ధుడు నేపాల్లోని లుంబిని వనంలో జన్మించారు. నేపాల్ దక్షిణ సరిహద్దు వెంబడి టెరాయి ప్రాంతంలో గల భారత సంతతి నేపాలీ ప్రజలు రాజ్యాంగపరమైన హక్కుల కోసం, సమానత్వం కోసం మాదేశీ ఉద్యమం పేరుతో పోరాటాలు చేస్తున్నారు. నేపాల్తో పొడవైన సరిహద్దు కలిగిన రాష్ట్రం బీహార్. మరి పాకిస్తాన్తో అత్యధిక సరిహద్దు కలిగిన రాష్ట్రం రాజస్థాన్. బంగ్లాదేశ్తో అత్యధిక సరిహద్దు కలిగిన రాష్ట్రం పశ్చిమ బెంగాల్. సరిహద్దు పంచుకునే రాష్ట్రాలు బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్. బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్. భారత్ నేపాల్ మధ్య వివాదాస్పద ప్రాంతాలు లిపులేఖ్, లింపియాధుర, కాలపాని. ఇవి నేపాల్లో కాళీ నదికి తూర్పున ఉన్న ప్రాంతాలు. 1816 సుగాలి ఒప్పందం ప్రకారం భారత్ నేపాల్ మధ్య సరిహద్దుగా కాళీ నది ఉంది. ఇటీవల ఉత్తరాఖండ్లోని పితోర్గర్ నుండి లిపులేఖ్ వరకు ఒక లింకు రోడ్ నిర్మించడంతో వివాదం ప్రారంభమైంది. భారత్తో విభేదాల నేపథ్యంలో నేపాల్ తన సరిహద్దులో కాలపాని సమీపాన ఉన్న చెంగ్రూ శిబిరాన్ని నేపాల్ ఆధునీకరించింది. లిపులేఖ్ పాస్ హిందువులకి అత్యంత సాహసోపేతమైన యాత్ర మానస సరోవరానికి వెళ్ళే మార్గంలో లిపులేఖ్ పాస్ ఉంది. 1992లో చైనాతో వాణిజ్య సంబంధాల కోసం ఈ లిపులేఖ్ మార్గంలో తొలిసారిగా ఒక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచి ప్రతి ఏడాది జూన్ నుంచి అక్టోబర్ వరకు వాణిజ్య కార్యకలాపాల కోసం ఈ మార్గాన్ని తెరిచి ఉంచుతారు. ఆ సమయంలో సరిహద్దులకి రెండు వైపులా ఉండే ఆదివాసీలు వ్యాపార లావాదేవీలు నిర్వహిస్తారు. ఈ ప్రాంతంలో హిమాలయాల వరకు భారత్ 80 కిలోమీటర్ల రోడ్డును నిర్మించడంపై నేపాల్ అభ్యంతరం వ్యక్తం చేయడంతో లిపులేఖ్ పాస్ తరచూ వార్తల్లోకి ఎక్కుతుంది. సుష్టా, ఇది నేపాల్ బీహార్ సరిహద్దు ప్రాంతం. నెక్స్ట్, భారత భూభాగాలతో నేపాల్ కొత్త నోట్లు. భారత్ నేపాల్ మధ్య భూ వివాదం క్రమంగా ముదురుతుంది. భారత భూభాగాలైన కాలపాని, లిపులేఖ్, లింపియాధురా తమవేనని నేపాల్ వాదిస్తుంటుంది. వాటిని నేపాల్ భూభాగాలుగా పేర్కొంటూ 2020లోనే కొత్త పొలిటికల్ మ్యాప్ను రూపొందించుకొని అధికారిక వ్యవహారాల్లో కొత్త మ్యాప్ని ఉపయోగిస్తూ వస్తుంది. తాజాగా కొత్త కరెన్సీ నోట్లపై కూడా కొత్త మ్యాప్ను ముద్రించడానికి నేపాల్ సిద్ధమవుతుంది. సిక్కిం, పశ్చిమ బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ రాష్ట్రాలతో నేపాల్ సరిహద్దును పంచుకుంటుంది. భారత్ నేపాల్ మైత్రి యాత్ర రైలు ప్రారంభం. భారతీయ రైల్వేకు చెందిన భారత్ గౌరవ్ రైలు సిరీస్లో మరో రైలు ప్రారంభమైంది. భారత్ గౌరవ్ డిలక్స్ టూరిస్ట్ రైలు నేపాల్ పర్యటన కోసం ఢిల్లీలోని హజ్రత్ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్ నుండి ప్రారంభమైంది. ఈ యాత్రకు ఇండియా నేపాల్ మైత్రి యాత్ర అని పేరు పెట్టారు. మోదీ నేపాల్ ప్రధాని షేర్ బహదూర్ దేవ్ బా సమావేశం. సరిహద్దు సమస్యను రాజకీయం చేయరాదని భారత్ నేపాల్ అంగీకారానికి వచ్చాయి. భారత్లో పర్యటిస్తున్న నేపాల్ ప్రధాని షేర్ బహదూర్ దేవ్బా 2024 ఏప్రిల్ 20న ప్రధాని మోదీతో భేటీ అయ్యారు. బీహార్లోని జైనగర్ నుంచి నేపాల్లోని కుర్తా మధ్య బ్రాడ్గేజ్ మార్గంలో నడిచే తొలి ప్యాసింజర్ రైలును మోదీ దేవ్బా వర్చువల్గా ప్రారంభించారు. విద్యుత్తు సరఫరా లైన్ను, నేపాల్లో రూపే చెల్లింపుల వ్యవస్థను కూడా వర్చువల్గా ప్రారంభించారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రశ్నలు అడుగుతాను. బ్రిటిష్ వారి కాలంలో 1816లో ఇండియా నేపాల్ మధ్య కుదిరిన ఒప్పందం పేరేమి? సగౌలి ఒప్పందం. 1950లో ఇరు దేశాల మధ్య Treaty of Peace and Friendship అనే ఒప్పందం కుదిరింది. నేపాల్కు ఎన్నుకోబడిన మొట్టమొదటి అధ్యక్షుడి పేరేమిటి? రామ్ బరన్ యాదవ్. నేపాల్ రాజధాని ఏది? కాట్మాండ్. బౌద్ధ మత స్థాపకులు గౌతమ బుద్ధుడు ఏ దేశంలో జన్మించాడు? నేపాల్లోని లుంబిని వనంలో జన్మించాడు.
నేపాలీ ప్రజలు, భారత సంతతి నేపాలీ ప్రజలు రాజ్యాంగపరమైన హక్కుల కోసం, సమానత్వం కోసం ఏ ఉద్యమంతో పోరాటాలు చేస్తున్నారు? మాదేశీ ఉద్యమం. నేపాల్తో పొడవైన సరిహద్దు కలిగిన రాష్ట్రం ఏది? బీహార్. నేపాల్తో సరిహద్దు పంచుకునే రాష్ట్రాలు ఎన్ని, అవి ఏవి? మొత్తం 4. బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం. సారీ, మొత్తం 5. బీహార్, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్, సిక్కిం. భారత్ నేపాల్ మధ్య నడుస్తున్న రైలు పేరేమి? నేపాల్ మైత్రి యాత్ర రైలు. నేపాల్ ప్రధాని పేరేమి? షేక్ బహదూర్ దేవ్బా. ఓకే ఫ్రెండ్స్, నేపాల్ గురించి తెలుసుకున్నాం. మళ్ళీ 14వ క్లాస్లో మరొక దేశం గురించి తెలుసుకుందాం, మయన్మార్ గురించి. Okay, bye.